Dear students, welcome to Eenadu epratibha YouTube channel. పోటీ పరీక్షల కీలకమైన CurrentAffairs ను epratibha వీడియో రూపంలో మీ ముందుకు తెస్తుంది. ఈ వీడియోలో మనం డిసెంబర్ ఎనిమిది నుంచి పదిహేను వరకు జరిగిన ముఖ్య విషయాల గురించి తెలుసుకుందాం. సదస్సులు, సమావేశాలు. సాంస్కృతిక వారసత్వ పరిరక్షణకు యునెస్కో నిర్వహిస్తున్న సదస్సు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఎనిమిదిన ఢిల్లీలోని ఎర్రకోటలో ప్రారంభమైంది. ఇలాంటిది మన దేశంలో జరగడం ఇదే తొలిసారి. సదస్సులో వారసత్వ జాబితాల్లో చేర్చడానికి వచ్చిన అంతర్ప్రభుత్వ కమిటీ పరిశీలిస్తుంది.
ప్రతిపాదనలను
గుర్తింపు పొందటానికే కాకుండా పరిరక్షణకు ఈ జాబితాలు శక్తివంతమైన ఆయుధాలని యునెస్కో పేర్కొంది. దీని ముందుకు దీపావళి పండుగ సహా అరవై ఏడు నామినేషన్లు వచ్చాయి. డెబ్బై తొమ్మిది దేశాలు వీటిని సమర్పించాయి. హస్తకళలు, వాయిద్య పరికరాలు లాంటివి నామినేషన్లలో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదమూడు వరకు ఇది జరుగుతుంది. ప్రధాని మోదీ మూడు రోజుల పర్యటనలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేనున జోర్డాన్ చేరుకున్నారు. దేశ రాజు అబ్దుల్లా టూ ఇబిన్ అల్ హుసేన్తో భేటీ అయ్యారు. ద్వైపాక్షిక సంబంధాల బలోపేతంతో పాటు పలు ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై ఆయనతో చర్చించారు. వాణిజ్యం, ఎరువులు, డిజిటల్ సాంకేతికత సహా పలు రంగాల్లో ద్వైపాక్షిక సహకారాన్ని మరింత పెంచుకోవాల్సిన ఆవశ్యకత గురించి మోదీ వివరించారు. భారత్, జోర్డాన్ మధ్య దౌత్య సంబంధాలు మొదలై డెబ్బై ఐదేళ్లు అవుతున్న తరుణంలో ఈ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. భారత ప్రధాని పూర్తి స్థాయిలో ద్వైపాక్షిక పర్యటన కోసం జోర్డాన్కు రావడం ముప్పై ఏడేళ్లలో ఇదే తొలిసారి. జోర్డాన్కు మూడో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి భారత్. ద్వైపాక్షిక వాణిజ్య బంధం విలువ రెండు వందల ఎనభై కోట్ల డాలర్లుగా ఉంది. భారత్కు జోర్డాన్ ఎరువులను ఎక్కువగా సరఫరా చేస్తుంది. ఇక్కడ భారత సంతతి ప్రజలు పదిహేడు వేల ఐదు వందల వరకు ఉంటారు. జాతీయ అంశాలను పరిశీలిస్తే దేశంలో ఆధ్యాత్మిక పర్యాటకాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో ప్రభుత్వం తీసుకొచ్చిన pilgrimage rejuvenation and spiritual augmentation drive Prasad పథకాన్ని పునర్వ్యవస్థీకరిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. గత పదేళ్లలో ఈ పథకం కింద యాభై నాలుగు ప్రాజెక్టులను మంజూరు చేసినట్లు తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఎనిమిదిన సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఈ విషయాలు వెల్లడించారు. కేంద్రం రెండు వేల పద్నాలుగులో ఈ పథకాన్ని ప్రారంభించింది. యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ జాబితాలో దీపావళి పండుగను చేర్చారు. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద నిర్వహించిన సమావేశంలో యునెస్కో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిన ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో భారత్కు చెందిన పదిహేను అంశాలు యునెస్కో వారసత్వ గుర్తింపు పొందినట్లయింది. వీటిలో కుంభమేళా, కోల్కతా దుర్గా పూజ, గుజరాత్లోని గర్భా నృత్యం, యోగా, వేద పఠన సంప్రదాయం, రామాయణ గాథలు ప్రదర్శించే రామ్లీలా సంప్రదాయ ప్రదర్శనలు ఉన్నాయి. డిసెంబర్ ఎనిమిదిన ప్రారంభమైన యునెస్కో ఇరవయవ సదస్సు డిసెంబర్ పదమూడు వరకు ఢిల్లీలోని ఎర్రకోటలో జరిగింది. యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సమావేశం భారత్లో జరగటం ఇదే తొలిసారి. హైడ్రోజన్తో నడిచే తొలి స్వదేశీ పడవను ఓడరేవులు, నౌకాయానం, జల రవాణా శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ వారణాసిలో నమో ఘాట్లో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండున నిర్వహించిన కార్యక్రమంలో ఆవిష్కరించారు. దీంతో హైడ్రోజన్ శక్తితో పడవలు, ఓడలు నడుపుతున్న చైనా, నార్వే, నెదర్లాండ్స్, జపాన్ దేశాల సరసన భారత్ నిలిచింది. హరిత నౌక కార్యక్రమం కింద దేశీయంగా కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్లో దీన్ని నిర్మించారు. కేంద్ర మంత్రిమండలి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండున వికసిత్ భారత్ శిక్ష అధీక్షణ్ బిల్లుకు ఆమోదం తెలిపింది. నూతన జాతీయ విద్యా విధానం ఎన్ఈసి లో భాగంగా ఉన్నత విద్యను ఒకే సంస్థ నియంత్రణలోకి తీసుకొచ్చేందుకు దీన్ని రూపొందించారు. ప్రతిపాదిత బిల్లును తొలుత భారత ఉన్నత విద్యా కమిషన్ హెచ్ఈసిఐగా పేర్కొన్నారు. అయితే తాజాగా దీని పేరును మార్చారు. ప్రస్తుతం విడివిడిగా ఉన్న యూజీసీ, ఏఐసిటిఈ, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి నూతన సంస్థ నియంత్రణలోకి వస్తాయి. దేశంలో రైలు ప్రమాదాలు రెండు వేల నాలుగు పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య కాలంలో ఏటా నూట డెబ్బై ఒకటి నుంచి అరవై నాలుగు తగ్గిపోయినట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఆయన రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండున రాజ్యసభలో ఈ విషయాన్ని వెల్లడించారు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య పదేళ్ల కాలంలో మొత్తం ఒక వెయ్యి ఏడు వందల పదకొండు ప్రమాదాలు జరగ్గా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో ఏడు వందల తొమ్మిది జరిగాయని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఈ నవంబరు వరకు పదకొండు ప్రమాదాలు చోటు చేసుకున్నాయని తెలిపారు. అంతర్జాతీయ అంశాలను పరిశీలిస్తే బంగ్లాదేశ్కు చెందిన తంగేల్ చీరనేత కళతో పాటు ఆఫ్ఘన్కు చెందిన మినియేచర్ పెయింటింగ్లోని బేజాద్ శైలికి యునెస్కో వారసత్వ గుర్తింపు లభించింది. వీటితో పాటు బిష్త్ తయారీ నైపుణ్యానికి, పాకిస్తాన్లో అంతరిస్తున్న పురాతన జానపద సంగీత పరికరం బోరిండో, దాంతో ఆలపించే జానపద గీతాలు, పరాగ్వేకు చెందిన పురాతన సిరామిక్ పనితనం, కెన్యాలోని దైదా కమ్యూనిటీకి చెందిన వాజిందికా ఆధ్యాత్మిక నృత్యం అంతర్జాతీయ గుర్తింపును దక్కించుకున్నాయి. చిలీ అధ్యక్ష ఎన్నికల్లో వామపక్ష మధ్యవాద సంకీర్ణ ప్రభుత్వం ఓడిపోయింది. అతిమితవాద నాయకుడు హోసే ఆంటోనియో కాస్ట్ కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైనట్లు ఆ దేశ ఎన్నికల సంఘం ప్రకటించింది. కమ్యూనిస్ట్ అభ్యర్థి మాజీ మంత్రి జీనెట్ జారాను కాస్ట్ ఓడించారు. చిలీలో ముప్పై ఐదేళ్ల పాటు వర్ధిల్లిన ప్రజాస్వామ్యాన్ని వెనక్కు నెట్టి అతిమితవాద ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నారు. కాస్ట్కు యాభై ఎనిమిది పాయింట్ రెండు శాతం ఓట్లు రాగా జారాకు నలభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి. చిలీ సైనిక నియంత అగస్టో పినాషేపై పోరాడిన కమ్యూనిస్టు పార్టీలో జారా శాశ్వత సభ్యురాలు. కాస్ట్ తండ్రి జర్మనీ నియంత అడాల్ఫ్ హిట్లర్ నాజీ పార్టీలో సభ్యుడిగా ఉండేవారు. చిన్నాన్న నాజీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ముప్పై ఐదేళ్లుగా వామపక్ష మధ్యవాద, వామపక్ష మితవాద పార్టీలే చిలీను పాలిస్తూ వచ్చాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలను పరిశీలిస్తే భారత అంతరిక్ష వ్యాపార రంగం రాబోయే పదేళ్లలో సుమారు నాలుగు లక్షల కోట్లకు చేరొచ్చని భారత అంతరిక్ష కార్యకలాపాల శాఖ మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి భారతీయ అంతరిక్ష స్టేషన్ పేరుతో ఒక అంతరిక్ష కేంద్రం ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అంతరిక్ష సాంకేతికతలో ప్రపంచంలోనే అగ్రగామిగా భారత్ అవతరించేందుకు ప్రైవేటు పెట్టుబడుల వైపు ప్రభుత్వం మొగ్గు చూపుతుందని తెలిపారు. దేశీయ అంతరిక్ష రంగంలో ప్రైవేట్ రంగానికి అనుమతులు ఇవ్వడానికి ముందు ఈ రంగ పరిమాణం స్వల్పంగా ఉండగా ఇప్పుడు ఇది ఎనిమిది బిలియన్ డాలర్లకు పెరిగిందని సింగ్ తెలిపారు. ప్రస్తుతం దేశీయ అంతరిక్ష రంగ అంకుర సంస్థల సంఖ్య నాలుగు వందలకు చేరిందని చెప్పారు. ఉపగ్రహాల తయారీ, లాంచింగ్ సేవలు, అంతరిక్ష ఆధారిత డేటా అనలిటిక్స్ కార్యకలాపాలను ఈ అంకురాలు నిర్వహిస్తున్నాయి. భారత రక్షణ దళాల కోసం ఆరు అత్యాధునిక మానవరహిత వైమానిక విమానాలను హైదరాబాద్ కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహిస్తున్న రఘువంశీ ఏరోస్పేస్ అనుబంధ డీప్ టెక్ బ్రాండ్ ఆర్రోబోట్ ఆవిష్కరించింది. వీటిలో R V Astra, R V Maya, R V Lakshya, R V Rudra, R V Indra, R V Yodha, R V Drishti ఉన్నాయి. నిఘా, దాడి, యుద్ధభూమి లాజిస్టిక్స్, బలగాలకు మద్దతు లాంటి అవసరాలకు ఇవి ఉపయోగపడతాయి. పౌర అవసరాల కోసము వీటిని వినియోగించుకోవచ్చు. కొన్ని మూడు వందల కిలోమీటర్లు, మరికొన్ని అంతకు మించి ప్రయాణించగలవు. డిజైనింగ్ నుంచి ఉత్పత్తి వరకు పూర్తిగా దేశీయ పరిజ్ఞానంతో వీటిని రూపొందించారు. హైదరాబాద్ సమీపంలోని హార్డ్వేర్ పార్క్లో ఈ ఉత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించారు. ఇందులో యుఏవీలు, ఇంజిన్లు, అధునాత రక్షణ వ్యవస్థల డిజైనింగ్, అసెంబ్లింగ్ చేస్తామని సంస్థ పేర్కొంది. పక్షవాత బాధితులకు చికిత్స విషయంలో ఢిల్లీలోని ఎయిమ్స్ దేశంలోనే తొలిసారిగా ఒక అధునాతన బ్రెయిన్ స్టంట్ను రూపొందించింది. దీనిపై ప్రత్యేక క్లినికల్ పరీక్షను విజయవంతంగా పూర్తి చేసింది. ఈ సాధనానికి సూపర్ నోవా స్టంట్ అని పేరు పెట్టారు. గ్రావిటీ మెడికల్ టెక్నాలజీ సంస్థ ఈ సాధనాన్ని అభివృద్ధి చేసింది. దీనిపై గ్రాస్ రూట్ పేరిట ప్రయోగాలు నిర్వహించారు. దేశవ్యాప్తంగా ఎనిమిది కేంద్రాల్లో వీటిని చేపట్టారు. దీనికి ఢిల్లీ ఎయిమ్స్ జాతీయ సమన్వయ కేంద్రంగా వ్యవహరించింది. ఈ సాధనాన్ని ప్రత్యేకంగా భారత్లోని భిన్న విభాగాల జనాభా అవసరాలకు అనుగుణంగా రూపొందించారు. తీవ్రస్థాయి పక్షవాతం బారిన పడిన వారికి చికిత్స చేయడానికి ఇది ఉపయోగపడుతుందని వెల్లడైంది. భద్రత, సమర్థత విషయంలో దీనికి తిరుగులేదని అధికారులు తెలిపారు. ముఖ్యమైన నివేదికలు, సర్వేలను పరిశీలిస్తే స్థూల జాతీయ ఆదాయం పెరుగుతున్నప్పటికీ చాలా దేశాల్లో ఆర్థిక అసమానతలు మాత్రం ఆశించిన స్థాయిలో తగ్గటం లేదని నేచర్ సస్టైనబిలిటీ అనే జర్నల్లో ప్రచురితమైన అధ్యయనం వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు నాటికి ప్రపంచవ్యాప్తంగా దాదాపు సగం జనాభా ఆదాయ అసమానతలు పెరిగే దేశాల్లో ఉన్నారని పేర్కొంది. పంతొమ్మిది తొంభైతో పోలిస్తే అంతర్జాతీయ జనాభాలో తొంభై నాలుగు శాతం మంది స్థూల జాతీయ ఆదాయం పెరిగిందని తెలిపింది. దేశాల్లో దేశాల మధ్య అసమానతలను తగ్గించడం ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో పదోది. దాన్ని సాధించడంలో ప్రపంచ పురోగతిని గుర్తించేందుకు ఫిన్లాండ్లోని ఆల్టో విశ్వవిద్యాలయం సహా పలు ఇతర సంస్థలకు చెందిన పరిశోధకులు భారత్, బ్రెజిల్, చైనా తదితర దేశాల్లో ఉమ్మడిగా తాజా అధ్యయనాన్ని నిర్వహించారు. రెండు వేల ఇరవై మూడు నాటికి బాల్యంలో లైంగిక వేధింపులను ఎదుర్కొన్న వారి సంఖ్య ప్రపంచవ్యాప్తంగా నూట ఒక్క కోట్లుగా ఉందని ఒక అధ్యయనం తెలిపింది. సన్నిహిత భాగస్వామి చేతుల్లో హింసకు గురైన మహిళల సంఖ్య అరవై పాయింట్ ఎనిమిది కోట్లుగా నమోదైనట్లు వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు నాటికి పదిహేనేళ్లు అంతకంటే ఎక్కువ వయసుకు చేరుకున్న వారి పరిస్థితిని ఈ అధ్యయనంలో విశ్లేషించినట్లు పేర్కొంది. The Lancet జర్నల్లో సంబంధిత వివరాలు ప్రచురితమయ్యాయి. వాటి ప్రకారం లైంగిక వేధింపులు, ఐపీవీకి సంబంధించిన ఘటనలు సబ్ సహారన్ ఆఫ్రికా, దక్షిణాసియాలో ఎక్కువగా నమోదయ్యాయి. భారత మహిళల్లో ముప్పై శాతం మంది, పురుషుల్లో పదమూడు శాతం మంది బాల్యంలో లైంగిక వేధింపులు ఎదుర్కొన్నారు. మహిళల్లో ఇరవై మూడు శాతం మంది సన్నిహిత భాగస్వామి చేతుల్లో హింసకు గురయ్యారు. దేశ జీడిపిలో తయారీ రంగం వాటా రెండు వేల నలభై ఏడు నాటికి ఇరవై ఐదు శాతానికి చేరొచ్చని Boston Consulting Group Z forty seven సంయుక్త నివేదిక పేర్కొంది. ప్రస్తుతం జీడిపిలో తయారీ రంగం వాటా దాదాపు పది పదిహేడు శాతంగా ఉంది. రెండు వేల నలభై ఏడుకు అంతర్జాతీయ పారిశ్రామిక శక్తిగా భారత్ మారనుందని ఈ నివేదిక తెలిపింది.
Digitizing.
Make in India three point O పేరిట ఈ నివేదిక వెలువడింది. రెండు వేల నలభై ఏడుకు ఐదు రంగాలను పరిశీలిస్తే ఎలక్ట్రానిక్స్, రక్షణ, వాహన ఈవీ, ఇంధన, ఔషధ ఇరవై ఐదు లక్షల కోట్ల డాలర్లు విలువైన పారిశ్రామిక అవసరాలు లభిస్తాయని పేర్కొంది. ఎలక్ట్రానిక్స్, రక్షణ, వాహన ఈవీ, ఇంధన, ఔషధ రంగాలు బలమైన వృద్ధిని, పారిశ్రామిక ప్రోత్సాహకం, స్పష్టమైన విధాన పెట్టుబడులు మార్గాలను కలుపుతాయని తెలిపింది. ఆవిష్కరణలకు ఊతమివ్వడం, వ్యూహాత్మక నిర్ణయాల బలోపేతం, పోటీతత్వాన్ని పెంచుకోవడంలో భారత తయారీ రంగం తదుపరి దశకు చేరుకుంటుందని వివరించింది. భారతదేశంలో ఆర్థిక, సామాజిక అసమానతలు తీవ్ర రూపం దాల్చుతున్నాయని, తక్కువ సగటు ఆదాయంతో ప్రపంచంలోనే అత్యధిక అసమానతలున్న దేశంగా భారత్ నిలిచిందని ప్రపంచ అసమానతల సూచిక నివేదిక వెల్లడించింది. గత పదేళ్లలో అసమానతలు అధిగమించడంలో ఎలాంటి ప్రగతి లేదని, కార్మిక బలగంలో మహిళల ప్రాధాన్యం పెరగలేదని పేర్కొంది. దేశంలో టాప్ పది శాతం మంది చేతుల్లోనే దాదాపు నలభై పాయింట్ సున్నా ఒక శాతం సంపద ఉందని తెలిపింది. జాతీయ ఆదాయంలో యాభై ఎనిమిది శాతం వీరి వద్ద ఉందని, అట్టడుగు నుంచి యాభై శాతం మంది వద్ద పదిహేను శాతమే ఉందని వివరించింది. పరిపాలనా విధానాల వైఫల్యాలతో అసమానతలు పెరుగుతున్నాయి. సున్నా పాయింట్ సున్నా సున్నా ఒక శాతం మంది మల్టీ మిలియనీర్లు ప్రపంచంలోని యాభై శాతం మంది కంటే మూడింతల అధిక సంపద కలిగి ఉన్నారు. వారు పంతొమ్మిది తొంభై ఐదులో నాలుగు శాతం ఉంటే ఇప్పుడు ఆరు శాతానికి పెరిగారు. కృత్రిమ మేధ సాంకేతికత అభివృద్ధి వినియోగంలో అంతర్జాతీయంగా భారత్ మూడో స్థానంలో ఉందని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ రెండు వేల ఇరవై ఐదు గ్లోబల్ ఏఐ వైబ్రెన్సీ టూల్ నివేదిక వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు గ్లోబల్ ఏఐ వైబ్రెన్సీ ర్యాంకింగ్ ఆధారంగా తాజా జాబితాను స్టాన్ఫోర్డ్ విడుదల చేసింది. గత జాబితాలో పోలిస్తే భారత్ నాలుగు స్థానాలు పైకొచ్చింది. ఏఐకి సంబంధించి పరిశోధన, అభివృద్ధి, బాధ్యతాయుత ప్రవర్తన, ఆర్థిక వ్యవస్థ, నైపుణ్యాలు, విధాన నిర్ణయాల అమలు, ప్రజాభిప్రాయం, మౌలిక వసతులు లాంటి అంశాల ఆధారంగా గత ఏడాది వ్యవధిలో వచ్చిన మార్పులను పరిగణలోకి తీసుకుని వివిధ దేశాలకు స్టాన్ఫోర్డ్ ర్యాంకులు ప్రకటించింది. ఈ ప్రకారం ఏఐ పురోగతిలో అమెరికా, చైనా తర్వాతి స్థానాల్లో మన దేశం ఉంది. ఈ సూచీలో మన దేశ స్కోర్ ఇరవై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కాగా దక్షిణ కొరియా, యునైటెడ్ కింగ్డమ్, సింగపూర్ స్పెయిన్, యుఏఈ, జపాన్ మనకంటే దిగువన ఉన్నాయి. ఈ వారంలోని ముఖ్యమైన దినోత్సవాలను పరిశీలిస్తే ముందుగా చెప్పుకోవాల్సింది సార్క్ చార్టర్ డే. ప్రపంచ దేశాల మధ్య సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సహకారాన్ని సాధించే లక్ష్యంతో అనేక అంతర్జాతీయ సంస్థలు ఏర్పాటయ్యాయి. అవి ప్రాంతాల మధ్య సమన్వయాన్ని సాధించేందుకు కృషి చేయడంతో పాటు అంతర్జాతీయ సంబంధాలను మెరుగుపరచడంలో ముఖ్య భూమిక పోషిస్తున్నాయి. వాటిలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది దక్షిణాసియా ప్రాంతీయ సహకార మండలి సార్క్. ఇది ఏర్పడిన తేదీని పురస్కరించుకుని ఏటా డిసెంబర్ ఎనిమిదిన సార్క్ చార్టర్ డేగా నిర్వహిస్తారు. దక్షిణాసియా దేశాల మధ్య అభివృద్ధి, సహకారాన్ని పెంపొందించడంలో సార్క్ పాత్రను గుర్తించడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం. మరో ముఖ్యమైన రోజు డిసెంబర్ పదిన జరుపుకునే మానవ హక్కుల దినోత్సవం. జాతి, కులం, లింగం లేదా మరే ఇతర హోదాతో సంబంధం లేకుండా మానవులందరికీ స్వేచ్ఛ, సమానత్వం, భావ ప్రకటన లాంటి మౌలిక హక్కులు ఉంటాయి. పరిస్థితులతో సంబంధం లేకుండా ప్రతి వ్యక్తి సమాజంలో ఒక సభ్యుడిగా అనుభవించే కనీస హక్కులనే మానవ హక్కులు అంటారు. వీటి పరిరక్షణకు ఆయా దేశాలు చట్టబద్ధత కల్పించాయి. ప్రజలందరికీ తమ హక్కులపై అవగాహన కల్పించే లక్ష్యంతో ఏటా డిసెంబర్ పదిన మానవ హక్కుల దినోత్సవంగా నిర్వహిస్తారు. హక్కుల పరిరక్షణకు తీసుకోవాల్సిన చర్యల గురించి తెలియజేయడం, వాటి రక్షణ కోసం పోరాడుతున్న వ్యక్తులు, సంస్థలను గౌరవించుకోవడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం. మరో ముఖ్యమైన రోజు యునిసెఫ్ డే. బాలల సంక్షేమంపైనే దేశాభివృద్ధి ఆధారపడి ఉంటుంది. వారే రేపటి ప్రపంచ భవిష్యత్తు. చిన్నారుల సంరక్షణ విషయంలో ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ బాలల నిధి యునిసెఫ్ సంస్థ ఎనలేని కృషి చేస్తుంది. అభివృద్ధి చెందుతున్న దేశాల్లోని బాలల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా ఇది పనిచేస్తుంది. అనేక వర్ధమాన దేశాల్లో బాలల ఆరోగ్య సంరక్షణ, పోషకాహారం అందించడం, రోగ నియంత్రణ లాంటి కార్యక్రమాలు చేపడుతుంది. దీని ఏర్పాటుకు గుర్తుగా ఏటా డిసెంబర్ పదకొండున యునిసెఫ్ డేగా నిర్వహిస్తారు. పిల్లల జీవితాలకు సవాలుగా ఉన్న సమస్యల గురించి అవగాహన కల్పించడంతో పాటు వారికి సాయం చేయాల్సిన ఆవశ్యకత గురించి చాటి చెప్పడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం. మరో ముఖ్యమైన దినోత్సవం మన దేశంలో జరుపుకునే జాతీయ ఇంధన పొదుపు దినోత్సవం. దీన్ని డిసెంబర్ పద్నాలుగున జరుపుకుంటారు. దేశంలో ఇంధన వనరులను సమర్థవంతంగా, తగిన అవగాహనతో సరైన రీతిలో ఉపయోగపడాలనే లక్ష్యంతో ఏటా డిసెంబర్ పద్నాలుగున జాతీయ ఇంధన పొదుపు దినోత్సవంగా నిర్వహిస్తారు. పెరుగుతున్న ఇంధన డిమాండ్ల గురించి వ్యక్తులు, సంస్థలు, పరిశ్రమలకు అవగాహన కల్పించడంతో పాటు శక్తి వనరులను వృధాగా వినియోగించకుండా వాటిని ఆదా చేయాల్సిన ఆవశ్యకతను చాటి చెప్పడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం. ఈ వారంలో వార్తల్లో వ్యక్తులుగా నిలిచిన వారిని పరిశీలిస్తే ఫోర్బ్స్ అండర్ థర్టీ అచీవర్స్ జాబితాలో భారత సంతతికి చెందిన అర్కిన్ గుప్తా చోటు దక్కించుకున్నారు. ముప్పై ఏళ్ల వయసులోపే ఆర్థిక రంగంలో విజయాలు సాధించిన వారితో ఈ జాబితాను ఫోర్బ్స్ రూపొందించింది. ఆర్థిక రంగంలో ఆవిష్కరణలు, ప్రారంభ స్థాయి పెట్టుబడులు, వ్యూహాలకు గుప్తా కృషి చేశారని ఫోర్బ్స్ తెలిపింది. డేటా ఆధారిత పెట్టుబడుల మార్గాలను అభివృద్ధి చేయడం, ఆర్థిక ఉత్పత్తులను సృష్టించడంలో గుప్తా విశేషంగా రాణించారని, ఈ జాబితాలో ఆయన చోటు పొందడానికి ఇవే ముఖ్య కారణాలని ఫోర్బ్స్ వివరించింది. డెహ్రాడూన్లోని తొంభై మూడు సంవత్సరాల భారత సైనిక అకాడమీ చరిత్రలో సయి ఎస్ జాదవ్ అనే మహిళా అధికారిని శిక్షణ పూర్తి చేసుకుని భారత సైన్యంలో చేరారు. మహారాష్ట్రకు చెందిన ఈమె ప్రస్తుత బ్యాచ్లో ఏకైక మహిళా ఆఫీసర్ క్యాడెట్గా ఈ ఘనత సాధించారు. సయి జాదవ్ గ్రాడ్యుయేషన్ అయ్యాక ఎస్ఎస్బి ద్వారా ఎంపికై ఇండియన్ మిలిటరీ అకాడమీలో చేరారు. ఇక్కడ ఆరు నెలలు కఠినమైన సైనిక శిక్షణను పూర్తి చేసుకుని చరిత్ర సృష్టించారు. ఇప్పుడు ఆమెను జెంటిల్మెన్ క్యాడెట్స్ అని కాకుండా ఆఫీసర్ క్యాడెట్స్ అని పిలుస్తున్నారు. వీరి కుటుంబం నుంచి భారత సైన్యంలో అడుగుపెట్టిన నాలుగో తరం అధికారిని సయి. ఆమె ముత్తాత బ్రిటిష్ సైన్యంలో సేవలందించగా తాత, తండ్రి భారత సైన్యంలో అధికారులుగా పనిచేశారు. ఈ వారంలో జరిగిన ఆర్థిక రంగానికి సంబంధించిన అంశాలను పరిశీలిస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారత జీడిపి వృద్ధి ఏడు పాయింట్ రెండు శాతంగా నమోదు కావచ్చని ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అంచనా వేసింది. గతంలో అంచనా వేసిన ఆరు పాయింట్ ఐదు శాతాన్ని గణనీయంగా పెంచింది. ద్రవ్యోల్బణ అంచనాలను కూడా మూడు పాయింట్ ఒక శాతం నుంచి రెండు పాయింట్ ఆరు శాతానికి సవరించింది. ఇటీవలి జీఎస్టీ రేట్ల కోతలు దేశీయ వినియోగం వృద్ధికి మద్దతు ఇస్తాయని తెలిపింది. భారత వృద్ధి బలంగా పెరగడంతో మొత్తం ఆసియా వృద్ధిని కూడా గతంలో అంచనా వేసిన నాలుగు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఐదు పాయింట్ ఒక శాతానికి ఏడీపీ పెంచింది. బీమా రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పరిమితిని ప్రస్తుతం డెబ్బై నాలుగు శాతం నుంచి వంద శాతానికి పెంచే బిల్లుకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండున కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. డిసెంబర్ పంతొమ్మిదిన ముగియనున్న పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లోనే బీమా సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇన్సూరెన్స్ చట్టం పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో సవరణ చేసి జీవిత, సాధారణ బీమా రెండింటినీ ఒకే సంస్థ అందించే విధంగా కాంపోజిట్ లైసెన్స్ విధానాన్ని తీసుకురావాలని ఈ బిల్లులో నిర్ణయించారు. ఎఫ్డీఐ పెట్టుబడులను మరింత ఆకర్షించడంతో పాటు బీమా కంపెనీల ఏర్పాటు అవసరమైన మూలధన నిబంధనలను తగ్గించడానికి బిల్లులో ప్రతిపాదించారు. ఇన్సూరెన్స్ చట్టం పంతొమ్మిది ముప్పై ఎనిమిదితో పాటు లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది యాభై ఆరు, ఐఆర్డిఏఐ చట్టం పంతొమ్మిది తొంభై తొమ్మిదిలకు సవరణలు ఈ బిల్లులో పొందుపరిచారు. ఎల్ఐసి చట్టంలో చేయబోయే సవరణ ద్వారా ఆ సంస్థ బోర్డుకు నిర్వహణపరమైన నిర్ణయాల్లో స్వేచ్ఛ లభించనుంది. ముఖ్యంగా శాఖల విస్తరణ, ఉద్యోగుల నియామకాలు లాంటి విషయాల్లో బోర్డు సొంతంగా నిర్ణయాలు తీసుకునేందుకు వీలుంటుంది. బొగ్గు కేటాయింపుల వేలం కోసం కోల్ ఎస్సిటియు పేరుతో ప్రత్యేక గవాక్షం ఏర్పాటుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. బొగ్గు వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకునేందుకు, లభ్యతను పెంచుకునేందుకు ఇది దోహదం చేయనుందని ప్రభుత్వం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్య సంఘటనలను పరిశీలిస్తే హస్తకళలో విశేష ప్రతిభ చూపుతున్న ఆంధ్రప్రదేశ్కు చెందిన ముగ్గురు కళాకారులకు కేంద్ర జౌళి శాఖ జాతీయ అవార్డులతో సత్కరించింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ తొమ్మిదిన ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కళాకారులకు అవార్డులు ప్రదానం చేశారు. అవార్డులు అందుకున్న వారిలో శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం నిమ్మలకుంట గ్రామానికి చెందిన తోలుబొమ్మల కళాకారిణి డి శివమ్మ, అనకాపల్లి జిల్లా ఎలమంచిలి మండలం ఏటికొప్పాకకు చెందిన ఏటికొప్పాక బొమ్మల తయారీ కళాకారుడు గోర్సా సంతోష్, తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం కుప్పం గ్రామానికి చెందిన కలంకారీ కళాకారిణి పి విజయలక్ష్మి ఉన్నారు. మరో అంశాన్ని పరిశీలిస్తే గ్రామాల్లో జల సంరక్షణకు సంబంధించి జల సంచయ్ జన భాగీదారీ కార్యక్రమం అమల్లో ఆంధ్రప్రదేశ్ జాతీయ స్థాయిలో మొదటి స్థానంలో నిలిచింది. మిగతా రాష్ట్రాల కంటే అత్యధికంగా రెండు వేల ఇరవై ఐదులో నాలుగు లక్షల ఇరవై వేల నూట నలభై ఆరు పనులు ప్రారంభించి ఇప్పటి వరకు రెండు లక్షల తొంభై తొమ్మిది వేల నూట పద్నాలుగు పూర్తి చేసింది. మిగతా ఒక లక్ష ఇరవై ఒక్క వేల ముప్పై రెండు వివిధ పనులు వివిధ దశల్లో ఉన్నాయి. కార్యక్రమం అమలును సమీక్షించిన కేంద్ర ప్రభుత్వం మొదటి పది రాష్ట్రాలను ఎంపిక చేసింది. వాటిలో ఏపీ మొదటి స్థానంలో నిలిచినట్లు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండున వెల్లడించారు. బీహార్, గుజరాత్ వరుసగా రెండు మూడు స్థానాల్లో నిలిచినట్లు పేర్కొన్నారు. కాగా గ్రామ స్వరాజ్ అభియాన్ కార్యక్రమం అమల్లోనూ జాతీయ స్థాయిలో ఏపీ మొదటి స్థానంలో నిలిచినట్లు కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. దేశవ్యాప్తంగా పండ్ల ఉత్పత్తిలో మొదటి స్థానంలో, పండ్ల తోటల సాగులో రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచిందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం గణాంకాలు వెల్లడించాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటి పాయింట్ తొమ్మిది మూడు కోట్ల టన్నుల పండ్ల ఉత్పత్తి చేస్తూ దేశంలోనే ప్రథమ స్థానాన్ని దక్కించుకుంది. తర్వాత మహారాష్ట్ర ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల టన్నుల ఉత్పత్తితో రెండో స్థానంలో ఉంది. మధ్యప్రదేశ్ ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్ల టన్నుల ఉత్పత్తితో మూడో స్థానంలో ఉంది. ఎనిమిది పాయింట్ సున్నా ఏడు లక్షల హెక్టార్లలో పండ్ల తోటల సాగు చేస్తూ ఏపీ దేశంలో రెండో స్థానంలో ఉండగా ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల హెక్టార్లలో సాగు చేస్తూ మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉంది. చేపల ఉత్పత్తిలో ఏపీ దేశంలోనే మొదటి స్థానంలో నిలిచింది. రాష్ట్రంలో యాభై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల టన్నుల చేపల ఉత్పత్తి జరిగింది. ఆ తర్వాత పశ్చిమ బెంగాల్ ఇరవై రెండు లక్షల టన్నులతో రెండో స్థానంలో, ఉత్తరప్రదేశ్ పదకొండు పాయింట్ అరవై లక్షల టన్నులతో మూడో స్థానంలో ఉన్నాయి. ఇంధన సంరక్షణలో మంచి పనితీరు కనబరిచినందుకు ఆంధ్రప్రదేశ్కు జాతీయ ఇంధన సంరక్షణ అవార్డు రెండు వేల ఇరవై ఐదు గ్రూప్ టూ విభాగంలో మొదటి బహుమతి లభించింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పద్నాలుగున ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో జరిగిన కార్యక్రమంలో ఏపీఎస్పీడీసీఎల్ సీఎండీ శివశంకర్ లోతేటి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ అవార్డును స్వీకరించారు. అలాగే యాభై మూడు వేల నూట ముప్పై రెండు యూనిట్ల విద్యుత్ పొదుపు చేసినందుకు దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని Guntakal diesel traction training centre ప్రభుత్వ భవనాల విభాగంలో జాతీయ స్థాయి పురస్కారాన్ని సొంతం చేసుకుంది. దాని తరపున దక్షిణ మధ్య railway general manager Sanjay Kumar Srivastava రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్య విషయాలను పరిశీలిస్తే కరీంనగర్కు చెందిన అర్రోజు అశోక్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా జాతీయ హస్తకళ అవార్డు అందుకున్నారు. సిల్వర్ ఫిలిగ్రీ క్రాఫ్ట్స్ లో ఆయన చూపిన ప్రతిభకు గాను కేంద్ర జౌళి శాఖ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి డిజైన్ అండ్ ఇన్నోవేషన్ విభాగంలో ప్రకటించిన అవార్డును రాష్ట్రపతి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ తొమ్మిదిన న్యూఢిల్లీలోని విజ్ఞాన భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో అశోక్ ప్రదానం చేశారు. హస్తకళల్లో అసాధారణ ప్రతిభ కనబరిచిన మొత్తం నలభై ఎనిమిది మంది కళాకారులకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు ప్రకటించిన అవార్డులను అందించారు. తెలంగాణలో ఇంతవరకు పదో తరగతికి ఎస్ఎస్సి, ఇంటర్కు ఇంటర్మీడియట్ బోర్డులు పనిచేస్తుండగా వాటిని మిళితం చేసి తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డు పేరిట ఒకటే ఏర్పాటు చేయనున్నారు. ఈ విషయాన్ని తెలంగాణ రైజింగ్ దార్శనిక పత్రం రెండు వేల నలభై ఏడులో రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. దేశవ్యాప్తంగా కేవలం ఆరు రాష్ట్రాల్లోనే వేరువేరు బోర్డులున్నాయని ఇటీవల కేంద్ర విద్యాశాఖ కార్యదర్శి సంజయ్ కుమార్ వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం ఇప్పుడు ఒకే బోర్డును ప్రతిపాదించింది. ఈ మేరకు విద్యా ప్రమాణాలు, నాణ్యత గుర్తింపుకు సంబంధించి అన్ని రకాల పాఠశాలల కోసం తెలంగాణ స్కూల్ స్టాండర్డ్స్ అథారిటీని ఏర్పాటు చేస్తారు. పరీక్షల విధానం, విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను పరీక్షించే విధానాల్లో మార్పులు చేస్తారు. గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో తలసరి రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి జిఎస్డిపిలో దేశం పెద్ద రాష్ట్రాలన్నింటిలో రూపాయలు మూడు పాయింట్ ఎనభై ఏడు లక్షలతో తెలంగాణ టాప్ ర్యాంక్లో నిలిచినట్టు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేర్కొంది. తర్వాత వరుసగా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర రెండు, మూడు, నాలుగు ర్యాంకుల్లో నిలిచాయి. కేంద్రపాలిత ప్రాంతాలను కూడా కలిపి చూస్తే ఢిల్లీ రూపాయలు నాలుగు పాయింట్ తొమ్మిది మూడు లక్షల జిఎస్డిపితో ముందుంది. ఏపీ తలసరి జిఎస్డిపి రెండు పాయింట్ ఆరు ఆరు లక్షలుగా ఉంది. తలసరి జిఎస్డిపిని వార్షిక తలసరి ఆదాయంగా కూడా వ్యవహరిస్తారు. పలు రంగాల్లో తెలంగాణలో స్థూల జాతీయోత్పత్తి గతేడాది అధికంగా ఉన్నందున దేశంలోని పెద్ద రాష్ట్రాల్లో టాప్ ర్యాంకులో నిలిచిందని ఆర్బీఐ తాజాగా విడుదల చేసిన గణాంకాల నివేదిక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రకటించింది. ఇందులోని ఇతర ముఖ్యాంశాలను చూస్తే మొత్తం జిఎస్డిపి విలువ ఆధారంగా చూస్తే రూపాయలు పదహారు పాయింట్ నలభై లక్షలతో తెలంగాణ ఏడు, రూపాయలు పదిహేను పాయింట్ తొమ్మిది మూడు లక్షలతో ఏపీ ఎనిమిదో ర్యాంకులో నిలిచాయి. వార్షిక తలసరి విద్యుత్ లభ్యతలో రెండు వేల ఐదు వందల మూడు యూనిట్లతో పంజాబ్, రెండు వేల మూడు వందల ఆరు యూనిట్లతో తెలంగాణ, రెండు వేల రెండు వందల తొంభై మూడుతో హర్యానా తొలి మూడు ర్యాంకులో నిలిచాయి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈనాడు epratibha current affairs monthly magazine లో చూడొచ్చు. తెలంగాణ రాష్ట్రానికి ప్రతిష్టాత్మక జాతీయ ఇంధన పరిరక్షణ అవార్డు లభించింది. కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖకు చెందిన బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఏటా ఇచ్చే జాతీయ ఇంధన పరిరక్షణ అవార్డులో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి తెలంగాణకు ద్వితీయ పురస్కారం దక్కింది. రాష్ట్ర పునరుద్ధరణీయ ఇంధన వనరుల అభివృద్ధి సంస్థ టీజీ రెడ్కో ఆధ్వర్యంలో చేపట్టిన ఇంధన పరిరక్షణ కార్యక్రమాలను పరిశీలించి ఈ అవార్డుకు ఎంపిక చేసినట్లు బీఈఈ ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పద్నాలుగున ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా తెలంగాణ రాష్ట్ర ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ ఈ అవార్డును అందుకున్నారు. క్రీడల అంశాలను పరిశీలిస్తే జూనియర్ హాకీ ప్రపంచ కప్లో భారత జట్టు కాంస్యం నెగ్గింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిన చెన్నైలో జరిగిన మ్యాచ్లో అర్జెంటీనాను ఓడించి మూడో స్థానం సాధించింది. సెమీస్లో భారత్ను ఓడించిన డిఫెండింగ్ ఛాంపియన్ జర్మనీ ఫైనల్లో విజయం సాధించింది. ఆ జట్టు రికార్డు స్థాయిలో ఎనిమిదోసారి ప్రపంచ కప్ను సొంతం చేసుకుంది. నిర్ణీత సమయంలో ఒకటి ఒకటితో సమానమైన ఫైనల్లో జర్మనీ షూటౌట్లో మూడు రెండుతో స్పెయిన్ను ఓడించింది. చివరగా రెండు వేల పదహారులో భారత జట్టు ఈ టోర్నీలో విజేతగా నిలిచింది. తర్వాత రెండు టోర్నీల్లోనూ నాలుగో స్థానానికి పరిమితమైంది. స్క్వాష్ ప్రపంచ కప్ను సొంతం చేసుకున్న తొలి ఆసియా జట్టుగా భారత్ రికార్డు సృష్టించింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పద్నాలుగున చెన్నైలో జరిగిన ఫైనల్లో భారత్ మూడు సున్నాతో హాంకాంగ్పై విజయం సాధించింది. మహిళల సింగిల్స్లో సీనియర్ క్రీడాకారిణి జోస్నా చిన్నప్ప లీ కాయిని ఓడించగా అభయ్ సింగ్ పురుషుల సింగిల్స్లో అలెక్స్ లవ్ను చిత్తు చేశాడు. మరో మహిళల సింగిల్స్లో అనాహత్ సింగ్ టమోటో అనాహత్ సింగ్ టమోటోహోను ఓడించడంతో భారత విజయం పూర్తయింది. చివరి మ్యాచ్లో వేలవన్ సెంధిల్ కుమార్ బరిలో దిగాల్సిన అవసరం లేకపోయింది. ముఖ్యమైన పురస్కారాలను పరిశీలిస్తే తమిళనాడు పర్యావరణం, వాతావరణ మార్పులు, అటవీ శాఖ అదనపు ప్రధాన కార్యదర్శి సుప్రియా సాహు ఐక్యరాజ్య సమితి అత్యున్నత పురస్కారమైన ఛాంపియన్ ఆఫ్ the earth రెండు వేల ఇరవై ఐదు అవార్డు అందుకున్నారు. కెన్యాలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండున నిర్వహించిన కార్యక్రమంలో పర్యావరణం కోసం విశేష కృషి చేస్తున్న వ్యక్తులు, సంస్థలకు అవార్డులు అందించారు. తమిళనాడులో ఉష్ణోగ్రతలు తగ్గించే పద్ధతులను ప్రవేశపెట్టడం, అటవీ ప్రాంత విస్తరణ, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం తదితర కార్యక్రమాలు చేపట్టినందుకు సుప్రియా సాహును అవార్డుకు ఎంపిక చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను పర్సన్ ఆఫ్ the year గా ఆర్కిటెక్ట్స్ ఆఫ్ ఏఐని ప్రముఖ అంతర్జాతీయ మ్యాగజైన్ టైమ్ ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదును ఏఐ ఏడాదిగా అభివర్ణించిన ఈ మ్యాగజైన్ దాని శక్తి ప్రపంచానికి స్పష్టంగా కనిపించిందని పేర్కొంది. ఏఐ మన జీవితాలను మార్చడంలో, ఆశ్చర్యపరచడంలో, ఆందోళన కలిగించడంలో ప్రధాన పాత్ర పోషించిందని వివరించింది. Jensen Huang, Sam Altman, Donald Trump, Benjamin Netanyahu, Zohran Mamdani person of the year రేసులో పోటీ పడ్డారు. ముఖ్యమైన నియామకాలను పరిశీలిస్తే కేంద్ర సమాచార కమిషన్ ప్రధాన కమిషనర్గా న్యాయశాఖ మాజీ కార్యదర్శి రాజ్ కుమార్ గోయల్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదమూడున నియమితులయ్యారు. ప్రధానమంత్రి ఆధ్వర్యంలోని నియామక కమిటీ ఆయన పేరును సిఫార్సు చేసింది. అలాగే రైల్వే బోర్డు మాజీ చైర్మన్ జయవర్మ సిన్హా, కేంద్ర సామాజిక న్యాయం సాధికార శాఖ మాజీ కార్యదర్శి సురేంద్ర సింగ్ మీనా, మాజీ ఐఎఫ్ఎస్ అధికారి కుల్వంత్ సింగ్ సేథి, మాజీ ఐపీఎస్ అధికారి స్వాగత్ దాస్, మాజీ ఐఏఎస్ అధికారి సంజీవ్ కు సంజీవ్ కుమార్ జిందాల్, సీనియర్ పాత్రికేయుడు పిఆర్ రమేష్, అశుతోష్ చతుర్వేది కమిషనర్లుగా నియమితులయ్యారు. కేంద్ర సమాచార కమిషనర్గా ఆంధ్రప్రదేశ్కు చెందిన సుధారాణి రేలంగి నియమితులయ్యారు. ప్రస్తుతం ఆమె పెట్రోలియం, సహజ వాయువుల రెగ్యులేటరీ బోర్డు సభ్యురాలుగా ఉన్నారు. ఇండియన్ లీగల్ సర్వీస్ అధికారి అయిన ఈమెకు లా ఎన్ఫోర్స్మెంట్ Legislative drafting, prosecution, international cooperation విభాగంలో ముప్పై ఐదేళ్ల అనుభవం ఉంది. ఈమె స్వస్థలం ఏలూరు. రెండు వేల మూడు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయవాదిగా పనిచేశారు. ఆ తర్వాత ఇండియన్ లీగల్ సర్వీసెస్ కు ఎంపికయ్యారు. ఎస్బీఐ నూతన మేనేజింగ్ డైరెక్టర్ గా రవి రంజన్ ను ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేనున నియమించింది. ఆయన ఇప్పటి వరకు డిప్యూటీ ఎండీగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పైన పదవీ విరమణ చేసిన వినయ్ స్థానంలో రవి బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ముప్పై వరకు ఆయన ఈ పదవిలో ఉంటారు.